హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు చందేరి పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూపిస్తాను అండి. ఫస్ట్ శారీ గ్రే కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. కోర్లైన్ బ్లూ వచ్చింది. దాని తర్వాత గోల్డ్ జరీతో ఇలా ప్లెయిన్ బార్డర్ కాకుండా డిజైన్ బార్డర్ వచ్చింది. దానిపైన మళ్ళీ జరీ లైన్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ జరీతో క్రీపర్ వచ్చింది, సిల్వర్ జరీతో ఫ్లవర్ అండ్ బర్డ్స్ వచ్చాయి. మొత్తము బర్డ్స్ నోస్ దగ్గర బ్లూ కలర్తో మీనా వర్క్ లాగా చిన్న డాట్ వచ్చింది. ఇది కింది వైపు బార్డర్, పళ్ళు జరీ లైన్స్తో. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెహందీ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది బార్డర్ పింక్ మీద ఇలా గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రాస్గా లెహరియా డిజైన్ లాగా వచ్చింది. గోల్డ్ జరీతో ఒక లైను, సిల్వర్ జరీతో ఒక లైను, మధ్య మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. బర్డ్స్ డిజైన్ వచ్చింది. క్రీపర్ పైన ఇట్లా పికాక్స్ డిజైన్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. జరీ లైన్స్తో పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. ఇది కోర్ లైన్ సిల్వర్ జరీతో వచ్చింది. దానిపైన బార్డరు ఇలా గోల్డ్ కలర్ లాగా వచ్చి దానిపైన సిల్వర్ జరీతోనే డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో బ్లూ కలర్ తోటి ఇట్లా మీనా వర్క్ లాగా వచ్చింది. సిల్వర్ జరీతో డిజైన్ వచ్చి బ్లూ కలర్తో మీనా వర్క్. ఇది కింది వైపు బార్డరు, పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్ శారీ అండి ఇది. దీనికి పైవైపు కొంచెం చిన్నగా వచ్చింది కడ్డీ బార్డర్ సిల్వర్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. మనకు బాక్స్ లాగా క్రాస్గా వచ్చింది. వాటిని జాయిన్ చేస్తూ మళ్ళీ ఇలా బుట్టి డిజైన్, ఆ బాక్స్ల మధ్యలో కూడా డిజైన్ వచ్చింది. మళ్ళీ కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది ఇట్లా. ఇది పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పికాక్ బ్లూ కలర్ శారీ అండి ఇది. దీనికి మెజంతా పింక్ కలర్ తోటి వచ్చింది కాంట్రాస్ట్. కోర్లైన్ మెజంతా పింక్ కలర్ వచ్చింది. దానిపైన ఇలా యాంటిక్ ఫినిషింగ్లో జరీ బార్డర్ వచ్చింది. బార్డర్ పైననే మళ్ళీ సిల్వర్ జరీతో ఒక లైన్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ జరీతో మొత్తం క్రీపర్ వచ్చింది. పికాక్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చాయి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఇది కింది వైపు బార్డరు, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, మెజంతా పింక్ మీద జరీ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్ శారీకి ఇలా మన పింక్ కలర్లోనే ఇలా జరీ వచ్చేసి బార్డర్ వచ్చింది. పైన కింద సిల్వర్ జరీతో లైన్స్ ఉన్నాయి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కాఫీ బ్రౌన్ కలర్ తోటి మొత్తం క్రీపర్ వచ్చింది. Flowers gold zari and green కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. కింది వైపు కూడా బార్డర్ సేమ్ ఉంటుంది, కాకపోతే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఈ లైన్స్ ఏమో గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు, blouse sari colour plain blouse వచ్చి ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ బ్లూ షేడ్లో ఉందండి శారీ. దీనికి ఇలా మెరూన్ కలర్ తోటి మన కోర్ లైన్ వచ్చింది. దానిపైన ఇలా డిజైన్ వచ్చింది మళ్ళీ జరీతోటి. ప్లెయిన్ బార్డర్ కాకుండా బార్డర్లో కూడా డిజైన్ వచ్చింది దీనికి. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ జరీతో మొత్తం డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మాత్రం ఇలా రెడ్ కలర్తో వచ్చాయి. మధ్య మధ్యలో రెడ్ కలర్తో బర్డ్స్ నోస్ దగ్గర ఇట్లా మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ అంతా ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్తో ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. రెడ్ కలర్ శారీ అనేది పై వైపు ఇలా కడ్డీ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చింది. దాని తర్వాత కొంచెం గ్యాప్ వచ్చి మళ్ళీ ఇంకొక బార్డర్ డిజైన్ తోటి, దానిపైన మళ్ళీ టెంపుల్ కూడా వచ్చింది గోల్డ్ జరీతోటి. మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. వాటి బాక్స్ లాగా వచ్చి వాటి మధ్యలో గ్రీన్ కలర్ అండ్ గోల్డ్ జరీతోటి పికాక్స్ వచ్చాయి మొత్తము. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. గ్రే కలర్ శారీ ఇది. పై వైపు ఇలా గోల్డ్ జరీ బార్డర్, కడ్డీ బార్డర్ వచ్చింది. మధ్యలో మొత్తం గోల్డ్ జరీతోటి ఇలా క్రీపర్ డిజైన్, బర్డ్స్, ఫ్లవర్స్ మొత్తం వచ్చాయి. మధ్య మధ్యలో మనకు రెడ్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది దీనికి. కింది వైపు బార్డరు ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతో. దాని తర్వాత సిల్వర్ జరీతో ఇంకొక బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్ శారీ అనేది దీనికి పైవైపు ఇలా silver zari border, plain border వచ్చింది. దానిపైన పింక్ కలర్ తోటి లైన్స్ వచ్చాయి. మళ్ళీ దానిపైన సిల్వర్ జరీతో డిజైన్ బార్డరు, మధ్యలో అంతా ఇలా all over design gold and silver జరీతో వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు.
పళ్ళు ఆరెంజ్ కలర్ మీద జరీ లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, ఆరెంజ్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. Dark sea green colour sari అండి ఇది. ఇది కొంచెం మిక్స్డ్ షేడ్లో ఉంది, ఎల్లో కలర్ ఇందులో మిక్స్ అయింది. పైవైపు కోర్ లైన్ సిల్వర్ జరీతో వచ్చింది. దాని తర్వాత ఇలా గోల్డ్ జరీతో డిజైన్ వచ్చి బార్డర్, మళ్ళీ దాని తర్వాత సిల్వర్ జరీ లైన్, మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ జరీతో మొత్తం వచ్చింది. పింక్ కలర్ తోటి కొన్ని బర్డ్స్ వచ్చాయి, గోల్డ్ జరీతో కొన్ని బర్డ్స్. శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ పింక్ కలర్ మీద సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా ఉంటుంది. మధ్య మధ్యలో పింక్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది దీంట్లో. కింది వైపు బార్డరు, పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ మెహందీ గ్రీన్కి మెజెంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇది. కోర్ లైన్ మెజెంతా పింక్ వచ్చి బార్డర్ ఇట్లా వస్తుంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. క్రీపర్ మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది. పికాక్స్ పెద్దగా వచ్చి గోల్డ్ జరీతో వచ్చాయి అవి. మెజెంతా కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెహందీ ఎల్లో కలర్ శారీ అండి ఇది. Two sides silver zari border వచ్చింది, ప్లెయిన్ బార్డరు. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, సిల్వర్ జరీతో వచ్చింది. రెడ్ కలర్ తోటి అక్కడక్కడ మీనా వర్క్ కూడా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇలా మెరూన్ ఎల్లో మిక్స్డ్ షేడ్లో వచ్చింది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పర్పుల్ కలర్ శారీ అండి ఇది. దీనికి డార్క్ మెరూన్ కలర్ తోటి ఇట్లా కోర్ లైన్ వచ్చింది. తర్వాత సిల్వర్ బార్డరు డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ గోల్డ్ జరీతో వచ్చింది. క్రీపరు, బర్డ్స్, ఫ్లవర్స్ అంతా కూడా గోల్డ్ జరీతో ఉన్నాయి. కింద వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి.
ఇవన్నీ చందేరి పట్టు శారీస్లో ఆల్ ఓవర్ డిజైన్తో ఉన్న శారీస్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.